Hi friends, ఈరోజు మన పేరుతో కాలర్ ట్యూన్ని ఫ్రీగా డౌన్లోడ్ ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తున్నా friends. It's so simple friends. ముందుగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ FDMR space ఇక్కడ మీ నేమ్ టైప్ చేయాలి ఫ్రెండ్స్. ఫర్ సపోజ్ నేను రవి అని టైప్ చేస్తున్నా, రవి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఆప్షన్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆప్షన్ని ట్రై చేద్దాం ఫ్రెండ్స్. ఈ విధంగా వస్తుంది. ఇక్కడ గ్రీన్ కలర్లో డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంది కదా ఫ్రెండ్స్, దానిపైన క్లిక్ చేయాలి.
Mr. Ravi, please pick up the phone. Mr. Ravi, please pick up the phone. Mr. Ravi, please pick up the phone. Mr. Ravi, please pick up the phone.
ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. ఒకవేళ మనకి ఇది నచ్చినట్లయితే ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంది కదా ఫ్రెండ్స్, దీనిపైన క్లిక్ చేస్తే అయిపోతుంది ఫ్రెండ్స్, డౌన్లోడ్ అయిపోతుంది. ఇంకొక ఆప్షన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ రెండో ఆప్షన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ డౌన్లోడ్ అనే సింబల్ ఉంది కదా ఫ్రెండ్స్, దానిపైన క్లిక్ చేయాలి.
I love you Ravi, यार एक बार फोन पिक करो। I love you Ravi, यार एक बार फोन पिक करो। I love you Ravi, यार एक बार फोन पिक करो। I love you Ravi, यार एक बार फोन पिक करो।
సో ఫ్రెండ్స్ చూచారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ ఫ్రీగా దొరుకుతాయి ఫ్రెండ్స్ నెట్లో ఫ్రెండ్స్. అలాగే మొబైల్లో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మొబైల్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు friends. Thanks for watching friends. For more updates please do like and subscribe.